మిత్రులారా, సివిల్ సప్లైలో భారీ స్కామ్ జరిగిందని ముగ్గురు నలుగురు నాలుగు మాటలుగా మాట్లాడతాను. అందులో రఘునందన్ రావు ఏమంటాడు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఏమంటాడు, తారక రామారావు ఏమంటాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటాడు. ఈ ముగ్గురిని కనుక ఉత్తమ్ కుమార్ రెడ్డిని, ఏలేటి మహేశ్వర్ రెడ్డిని, కేటీఆర్ ముగ్గురిని కనుక ఒకటే రూమ్లో బంధించి మూడు కుర్చీలేసి కూర్చోబెడితే కనుక వీళ్ళు ఏం మాట్లాడతారు తెలుసా? ప్రజల చెవులో పువ్వులు పెడుతున్నామని చెప్తారు అంతే. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు దుర్మార్గులు మొత్తానికి. ఈ ఏలేటి మహేశ్వర్ రెడ్డి తోప, ఆయన కాంగ్రెస్లో ఉండి సంపాదించుకున్నాడు, ఇప్పుడు బీజేపీ పార్టీలో వచ్చిండు, వచ్చి బీజేపీ పార్టీ నుండి గెలిచిండు. ఇప్పుడు సివిల్ సప్లైలో తన దగ్గర మొత్తం ఆధారాలు నేను కోర్టుకు వెళ్తా అంటాను. మరి కోర్టుకు అయితే వెళ్ళట్లే, నేను ఈరోజు ఆధారాలు వెల్లడిస్తా అంటాను. గత మూడు రోజుల నుంచి ఇదే చర్చ వార్తా పేపర్లలో. సివిల్ సప్లైలో భారీ స్కామ్ జరిగింది, సన్న బియ్యం కొనట్లేదు, బోనస్ ఇవ్వట్లేదు, ఇదే బాగా జరుగుతుంది. కేటీఆర్ ఏమంటాడో ఒకసారి విందాం, మా మహేశ్వర్ రెడ్డి ఏమంటాడో విందాం, ప్లస్ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళకు ఎట్లా మాట్లాడుతున్నారో మనం ఒకసారి విందాం. చూడు, ఈయన ముందు సివిల్ సప్లైలో భారీ వాస్తవం, భారీ స్కామ్ అట. ఉత్తమ్ మాటలు ఉత్తుత్తువే, నా ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ముఖం చాటేశారు B J P M L A Eleti Maheshwar Reddy. Civil సప్లైలో రూపాయలు వందల కోట్ల అవినీతి జరిగిందని జరిగింది వాస్తవమే, బీజేపీ ఎమ్మెల్యే ఏలేసే ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. దీనిపై ఆధారాలతో సహా తాను ప్రశ్నించిన పంతొమ్మిది అంశాలకు సమాధానం చెప్పలేక మంత్రి ఉత్తమ్ ముఖం చాటేశారని ఎద్దేవా చేశారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు నేడు వెల్లడిస్తానని స్పష్టం చేశారు. నేడు వెల్లడిస్తున్నట, బాగా స్కామ్ జరిగిందట అని ఈయన అంటాడు. మరి ఇదే విషయంలో ఉత్తమ్ ఏమంటాడు? సన్న బియ్యమే కొనలేదు, కుంభకోణం ఎక్కడిది, కేటీఆర్ అవగాహన లేని మాటలు, కిషన్ రెడ్డిని ఓవర్టేక్ చేయడానికి ఏలేటి తపన. ఇగో కిషన్ రెడ్డిని ఓవర్టేక్ చేసి ఇంకా ఇంకేదన్నా నాకు రాష్ట్రంలో గొప్ప పదవి వస్తే బాగుంటుందని ఈయన తపన చేస్తానని ఈయన అంటాడు. కిలో సన్న బియ్యం నలభై రెండుకు అమ్మితే వెంటనే కొంటాను ఉత్తమ్ అంటాడు. రాష్ట్రంలో ఇంకా సన్న బియ్యం కొనుగోలు చేయలేదని, మరి కుంభకోణం ఎలా జరిగిందని మంత్రి ఉత్తమ్ ప్రశ్నించారు. కేటీఆర్ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని విమర్శించారు. ఢిల్లీకి డబ్బులు పంపి ఫ్లోర్ లీడర్ పదవిని ఏలేటి మహేశ్వర్ రెడ్డి కొనుగొన్నారని ఆరోపించారు. కిషన్ రెడ్డిని ఓవర్టేక్ చేయాలని ఆయన భావిస్తున్నారని ఈయన కాంట్రవర్సీ చేశాడు. ఇప్పుడు చూసినా ఈయన ఏమంటాడు, ఈయన ఏమంటాడు, వీళ్ళిద్దరిని ఒక గదిలో కూర్చోబెడితే ఏమంటారు? నేను నీకు మస్తు చెప్పినా, మస్తు పని చేసినట్టే, నేను తక్కువనా, నేను కూడా బరాబర్ పని చేసిన అంటారు వీళ్ళిద్దరు. నిజంగా ఇప్పుడు కేటీఆర్ మాట విన్నాం, సన్న బియ్యం కొనుగోలులో భారీ కుంభకోణం. ఈయనేమంటాడు అసలు సన్న బియ్యమేం కొనలేదు, దాంట్లో కుంభకోణం ఎక్కడిది అని ఈయన అంటాడు. గ్లోబల్ టెండర్ ఓ నిర్ణయం కుట్ర, బ్లాక్ లిస్టులో కేంద్రీయ బండార్, దాంతో ఒప్పందం, ఆధారాలను బయట పెడతాం కేటీఆర్. ధాన్యం సన్న బియ్యం కొనుగోలు భారీ కుంభకోణం జరిగిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. ఆధారాలతో సహా బయట పెడతామని స్పష్టం చేశారు. ఇందులో మంత్రి ఉత్తమ్ అధికారిక చౌహాన్ పాత్ర ఉందన్నారు. సీఎం ఆదేశాల అనుమతితోనే ఇదంతా జరుగుతుందని ఆరోపించారు. కాంగ్రెస్ అంటేనే కుంభమేళ అని ఆయన వ్యాఖ్యానించారు. అర్థం మీకు అర్థమైంది ఫ్రెండ్స్? ఈయన ఏమంటాడు, ఈయన ఈయన ముగ్గురు ఏమంటారు?
కిలో నలభై రెండుకి ఇస్తే మేము కొంటామని చెప్తాడు, ఇవ్వట్లేదు ఈయన బాధ. లేదు కుంభకోణం జరిగింది రేవంత్ రెడ్డి నేను నడిపిస్తానని ఈయన బాధ, ఆధారాలు ఉన్నాయని ఈయన బాధ. ముగ్గురు ముగ్గురు పేపర్లు చూపిస్తాను. ఈ ముగ్గురు పేపర్లు చూపించడం కాకుండా ముగ్గురు సైలెంట్ ఉండండి. సిట్టింగ్ జడ్జితో లేకుంటే సిబిఐతో ఎంక్వైరీ చేయండి. నిజంగా సన్న బియ్యం విషయం ఏంటి, అసలు సన్న బియ్యం నిజంగా ఉత్పత్తి అవుతున్నాయా, అయితే ఎంత కొంటాను, ఎంత కమ్ముతాను, ప్రభుత్వం వచ్చింది ఎంత, దాని జరిగిన దోపిడీ ఎంత, మొత్తం మొత్తం చెప్పండి. మీరు సిబిఐతో విచారణ జరిపిస్తే వాళ్ళు పది పదిహేను రోజులు లేక నెల రోజులు దాని మీద ఫోకస్ చేసి రిజల్ట్ అనేది ప్రజలకు చెప్తారు. ఇప్పుడు ప్రజలు ఏమనుకోవాలి, అవినీతి జరిగింది అనుకోవాలా, కేటీఆర్ చెప్పి నిజం అనుకోవాలా, ఉత్తమ్ చెప్పి నిజం అనుకోవాలా? కాంగ్రెస్ వాళ్ళేమో ఆ రేవంత్ రెడ్డి చెప్పి నిజం అవినీతి జరగలే అంటాడు, బీజేపీ ఏమో స్కామ్ జరిగిందని చెప్తారు, కేటీఆర్ ఏమంటాడు, బీఆర్ఎస్ ఏమో స్కామే బాగా స్కామ్ జరిగింది, మన బీఆర్ఎస్ని మించి జరిగింది వీళ్ళు అనుకుంటారు. అంటే ఏది నిజం ఏది అబద్ధం? ఇక వీళ్ళు ఇట్లా ఉంటే మన రఘునందన్ ఏమంటాడో ఆయన మాట కూడా మనం విందాం. ఈయన వి సిక్స్ రఘునందన్ ఏమంటాడో తెలుసా, బీఆర్ఎస్ అకౌంట్ నుంచి ముప్పై కోట్లు ట్రాన్స్ఫర్ అట, ఎమ్మెల్సీ బైపోల్లో ఓట్లు కొనేందుకు కుట్ర చేస్తుంది. ఈయన ఇట్లా అంటాడు, మొత్తం ముప్పై కోట్లు ట్రాన్స్ఫర్ అట. అరే భయ్ ఆధారాలు బయట పెట్టండి భయ్. ఇది మొత్తానికి రఘునందన్ ఏమంటాడు, ప్లస్ మన ఏలేటి మహేశ్వర్ రెడ్డి, కిషన్ రెడ్డి, ఉత్తమ్, ఈ ముగ్గురు ఏం మాట్లాడుకుంటున్నారు అసలు, ఎవరి చెవిలో పూలు పెడతాను నేను ప్రశ్నిస్తున్నా. అంత ఉత్తుత మాటలు, గాలి మాటలు. స్కామ్ నిజంగా జరిగితే సిబిఐకో సిటీకో విచారణ జరిపించేసి మొత్తం బయట పెట్టండి. బీఆర్ఎస్ బీఆర్ఎస్ నచ్చినట్టు కేటీఆర్ వ్యవహరించడం, కాంగ్రెస్ మెచ్చినట్టు ఉత్తమ్ మాట్లాడడం, బీజేపీకి నచ్చనని మన ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడడం, ఇది డ్రామా కదా. ఒకే విషయంలో మూడు డ్రామాల, ఏది నిజం ఏది అబద్ధం ప్రజలు ఎట్లా గ్రహిస్తారండి? సిట్టింగ్ జడ్జితో సిబిఐతో విచారణ జరిపించి వాస్తవాలు తెలియజేయండి.